సో నాకు ఈ పుస్తకం ద్వారా అంటే ఇన్స్ట్రుమెంటల్ మాట ఏదైనా యాక్చువల్గా రాసింది ఆవిడ జీవితం. ఇందులో మరీ ప్రత్యేకించి నా ప్రతిభని వ్యక్తం చేసుకునేటువంటి అవకాశం నాకు ఈ పుస్తకం ఇవ్వాల. యాక్చువల్గా నేను జరిగింది చూసింది, ఇక్కడ జరుగుతుంది కనుక్కున్నాను, ఆవిడ మాటలు విన్నాను, వ్రాసిచ్చింది తీసుకున్నాను, వాటన్నిటిని ప్రాపర్ ఫామ్లో పెట్టుకోవాలి, అలా జరిగింది అంతే తప్ప ఇందులో నా ప్రతిభా వ్యుత్పత్తులో నా మేధస్సు, నా జ్ఞానం, నా పాండిత్యం అవన్నీ ప్రదర్శించుకునేటువంటి అవకాశం ఈ పుస్తకం ఇవ్వదు, ఇవ్వలేదు కూడా, నేను పుచ్చుకోలేదు. సో నేను మామూలుగా ఒక రచయితగా రాసిన పుస్తకం ఇది. నేను నా అదృష్టవశాత్తు అద్భుతమైన పుస్తకాలు ఇచ్చాను. నేను చరిత్రలో మిగిలిపోయేటువంటి కొన్ని కొన్ని చారిత్రక గ్రంథాలు నేను ఇచ్చాను, శాశ్వతమైన గ్రంథాలు నేను ఇచ్చాను. ఈ ప్రాంత చరిత్రకి సంబంధించిన తొలి చరిత్రకారుణ్ణి నేను. సో మీరందరూ కూడా ఆనందించాల్సిన, గర్వించాల్సిన వ్యక్తినే నేను. డెఫినెట్గా నేను జీవించిన చేసి చెప్తున్నాను, నేను చేసిన పనులు ఎవరికి పొరపాటున కలలో కూడా ఊహలో కూడా కుదరనటువంటి పనులు ఈశ్వరుడు నా చేత చేయించాడు. What I would like to drive home, నేను చెప్పదలుచుకున్నది. సో ఈ పుస్తకాన్ని అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, నన్ను గౌరవించినందుకు మీ దంపతులిద్దరికీ నా కృతజ్ఞతలు. అందరికీ మీరందరూ కూడా చాలా అభిమానంగా వచ్చారు అందరికీ. చివరిగా అంతిమంగా ఏంటంటే, ఈ పుస్తకంలో నేను నాదైంది ఏం ప్రదర్శించలేకపోయినప్పటికీ ఈ పుస్తకం నాకు ఇన్స్ట్రుమెంటల్ అయింది. ఎందుకంటే ఈ పుస్తకం రాస్తున్నప్పుడు అసలు ఏంటిది, అసలు what actually అంటే ఈ భక్తి ఏంటి, ఈ ఆధ్యాత్మికత ఏంటి, ఈ గురువు ఏమిటి, వీటన్నిటి మీద చాలా లోపల రీసెర్చ్ జరిగింది. అనుకోకుండా రాసింది మామూలు ఇదే, అసలు నేనేమి ఇందులో నా ఏ ఇది లేదు, కానీ చాలా పెద్దగా జరిగిపోయింది ఎక్సర్సైజ్. అది జరగడానికి ఈశ్వరుడు నాకు ఇది ఇచ్చాడు మాట. అదంత జరగాలి కాబట్టి అంటే 5 ఏళ్లకో 6 ఏళ్లకో అద్భుతమైన వస్తాయన్నమాట నా నుంచి. ఈ ఆధ్యాత్మిక రంగానికి సంబంధించి, ఈ భక్తికి సంబంధించినటువంటి అద్భుతమైన గ్రంథాలు నా నుంచి రావాలన్నమాట. అందుకని దానికి నిర్దేశించి భగవంతుడు ఈశ్వరుడు నాకు అమ్మ సాయిశ్వరి జీవిత చరిత్రని రాయించాడు. అవి రాయటం వల్ల ఈ మొత్తం ఈ మోడర్న్ ఏజ్లో ఉన్నటువంటి ఈ భక్తులు, గురువులు, పీఠాలు, మఠాలు అన్నిటి మీద అంటే ఇదివరకు తెలియదా అంటే తెలియదని అంటాం. వర్క్ చేస్తున్నప్పుడు ఇన్క్విజిటివ్నెస్ ఉంటుందన్నమాట. లోపలికి వెళ్తాం, లోపలికి ఇన్డెప్త్ అనాలిసిస్కి వెళ్ళిపోతాం. ఒక్కొక్కసారి వెళ్ళిపోతే ఇంకా బాగా గాఢంగా లోపలికి వెళ్ళిపోయే ఇది ఉంటుందన్నమాట. సో అనుకోకుండా నా లేయర్స్లో ఈ పుస్తకం చూస్తుంటే లేయర్స్లో అవన్నీ తాకేస్తున్నాయి. సో అందుకని దీని ప్రేరణతోటి, ఈ చిన్నపాటి పుస్తక ప్రయత్నంతో ఇది శాశ్వతంగా ఉండాలని నా కోరిక. దీంతో పాటుగా ఇది ప్రేరణగా నిలబడి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక, మతపరమైన, ఆధ్యాత్మిక పరమైనటువంటి, ధార్మిక పరమైనటువంటి, భక్తియుతమైనటువంటి గ్రంథాలు కూడా ఇంకొద్దిగా నాకు టైం ఉంది. మొన్న కూడా నేను ఉగాది నాడు 63 మంది నాయనార్లు ఉన్నారు కదండి, నాయనార్ల జీవిత చరిత్ర రాయటం తీసుకున్నాను మొన్న ఉగాది నాడు. సో మంత్రాలయం ఉంది కదా, మంత్రాలయం చరిత్ర తీసుకున్నాను. ఇట్లా చాలా జరుగుతున్నాయి వైడర్ స్పెక్ట్రంలో, సర్కంఫరెన్స్లో చాలా వివిధ పిక్చర్ ఉంది నాకు, అందుకే నాకు జరుగుతున్నాయి అన్నమాట అట్లా. సో ఇదంతా చెప్పేది ఏంటంటే, ఇది ప్రేరణగా, ఈ మందిరం ప్రేరణగా, ఈ బాబావారి ప్రేరణగా, అమ్మ సాయిశ్వరి గారి ప్రేరణగా, మిగతా వాళ్ళందరూ నన్ను ఎవరైతే ఇది అనుకుంటున్నారో మనసులో వాళ్ళందరితోటి నేను ఈశ్వరుడు యొక్క అనుగ్రహంతో, అమ్మ సరస్వతి కృపా కటాక్షాలతోటి అద్భుతమైన గ్రంథాలు ఇవ్వగలనని, ఇస్తానని, అవి చరిత్రలో తర్వాత భవిష్య కాలంలో అవి ఉపయుక్తం అవుతాయేమో అని, అవుతాయని ఆశిస్తూ మీ అందరి తరఫున నేను నా ఇష్టదైవమైన శివుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరికీ మంచి జరగాలని. అది కాకుండా ఈరోజు శ్రీరామనవమి, చాలా మంచి పవిత్రమైన రోజు ఇది. నాకు శ్రీరామ దాంతో కూడా చిన్న కనెక్షన్ లేదు. ఒక్క రెండు లైన్లు చెప్పినాక ఆపేస్తాను. నేను జస్ట్ లాస్ట్ ఇయర్ కూడా, బిఫోర్ లాస్ట్ ఇయర్ భద్రాచలంలో నా బుక్ ఒకటి అద్భుతంగా ఆవిష్కరణ అయింది. అదేంటంటే జై శ్రీరామ్, a book on Ram Bhaktas. Different టైమ్స్లో, డిఫరెంట్ పీరియడ్స్లో రామభక్తుల మీద పుస్తకం అది. It's a standard work. తర్వాత వెంటనే మళ్ళీ రామాయణం మీద ఇంకో వర్క్ అనుకోకుండా వచ్చింది, శ్రీ రామాయణాంధ్ర కవి సప్తశతి. సప్తశతి అంటే 700, 700 మంది కవి పండిత రచయితల కాంట్రిబ్యూషన్ టు రామాయణ. ఇది అసందర్భం కాదు. శ్రీరాముడి తిథి ఈరోజు చెప్పుకోవాల్సిన మాట మీ అందరితోటి ఆనందంగా. భద్రాచలంలో జరిగిందైతే నాకు అలా నోస్టాలజీ అట్లా ఉండిపోతుంది మాట. నాకు నా పాస్ట్ మెమరీస్లో నాకు జీవితంలో ఉండిపోయే ఘట్టం అది. భద్రాచలంలో పండితులు అందరూ కూర్చున్నారు వేదిక మీద, అందరూ కూడా నన్ను బాగా ఆశీర్వాదం ఇచ్చారు. నాకు అద్భుతమైన ఘట్టం అది భద్రాచలంలో జరిగింది, జై శ్రీరామ్ అనే పుస్తకం. ఇట్లా అనేకమైనటువంటి జ్ఞాపకాలని బాబా గారి మీద, ఇలాగా రాముడికి సంబంధించిన పుస్తకాల మీద నాకు అనేక జ్ఞాపకాలు తీసుకొచ్చింది ఈ కార్యక్రమం. నాకు భవిష్యత్తు దాంట్లో కూడా ఈ పర్టికులర్ కార్యక్రమం నాకు కొంత బాధ్యతని ఇస్తోంది. సో ఇవన్నీ నేను తీసుకుంటానని, నా భుజస్కంధాల మీద ఇవన్నీ ఎక్కించుకుంటానని, నేను చేస్తానని మాటిస్తూ మరోసారి శివుడి అనుగ్రహం మీ అందరి యందు ఉండాలని కోరుకుంటూ, బాబావారి యొక్క అనుగ్రహానికి మనం అందరం పాత్రలం కావాలని కోరుకుంటూ, స్వస్తి, నమస్కారం.